మీకు తెలుసా, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఒక Fertile Window, ఒక పర్టికులర్ టైం ఉంటుంది. ఆ టైంలో మాత్రం కలిస్తే ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్ ఉంటాయని దీన్నే మేము Fertile Window అంటాం. సో ప్రతి నెల అండాశయం నుంచి గుడ్డు విడుదలయిన తర్వాత అది 24 గంటలు మాత్రమే బతికుంటుంది. ఆ టైంలోకి అక్కడికి స్పర్మ్ వెళ్తేనే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీకు ఫస్ట్ సైకిల్, ఫస్ట్ అటెంప్ట్లో ప్రెగ్నెన్సీ రావాలి అని అనుకుంటే ఈ Fertile Window ట్రాక్ చేసుకోవటం చాలా ముఖ్యం. జగదీష్ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి ఫస్ట్. వీళ్ళకి మ్యారేజ్ అయ్యి 2 years అయింది, యంగ్ కపుల్. వీళ్ళకి Fertile Window ఎప్పుడు కలవాలి ఏంటి అనేది వీళ్ళు రాంగ్గా చూసుకుని వాళ్ళ కరెక్ట్ టైం క్యాలిక్యులేట్ చేసుకోకుండా నార్మల్గా ప్రతి అందరిలాగానే జనరల్గా పీరియడ్స్ 30 డేస్కి వస్తాయి, సో 12th నుంచి 15th day కలుద్దాము అట్లా కలుస్తున్నారు. కానీ వీళ్ళకి కరెక్ట్గా Fertile Window అవగాహన లేదనమాట. సో నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను వీళ్ళకి ఆ Fertile Window ఎలా ట్రాక్ చేసుకోవాలి అనేది చెప్పడం జరిగింది. సో అవే ప్రాసెసెస్ ఎలా ట్రాక్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. సో వీళ్ళు ఆ ట్రాక్ చేసుకోవటం వల్ల ఫస్ట్ సైకిల్లోనే వీళ్ళు న్యాచురల్గా కన్సీవ్ అయ్యారు, ఎటువంటి స్కాన్స్ ఎటువంటి టెస్ట్ అవసరం లేకుండానే.
నా పేరు జగదీష్. మాకు మ్యారేజ్ 2 years అయింది. 2 years అయినా కూడా టైమింగ్స్ తెలియలేదు. ఇక్కడ ఫ్రెండ్ ద్వారా ఓఎస్ఎస్ సెంటర్కి వచ్చాం. ఇక్కడ డాక్టర్ సుజాత గారి ద్వారా టైమింగ్స్ ఏంటి అన్నీ తెలుసుకోవడం వల్ల మాకు కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు మా వైఫ్కి థర్డ్ మంత్. మాకు బాగా హ్యాపీగా ఉంది.
సో ముందుకెళ్తే ఈ Fertile Window అంటే ఏంటి? సో అండాశయం నుంచి గుడ్డు విడుదల అవ్వే ప్రాసెస్ దగ్గర నుంచి మళ్ళీ నెక్స్ట్ పీరియడ్ రావటం కానీ పీరియడ్ మిస్ అయ్యేది కానీ టెంటేటివ్గా ఫిక్స్డ్గా ఉంటుంది, ఒక 14 to 15 days లాగా. సో ఎవ్రీ టైం ప్రతిసారి పీరియడ్స్ 28 days వస్తున్నప్పుడు around 14th day egg release అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కొన్నిసార్లు మీ స్ట్రెస్ లెవెల్స్ కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ సరైన నిద్ర లేకపోవటం వలన కానీ కొన్నిసార్లు మీరు చూసుకుంటూ ఉంటే మనకి ఈ ఎగ్ రిలీజ్ అనేది ఒక 2 రోజుల ముందు కానీ లేట్గా కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో చాలామంది ప్రయాణానికి వెళ్దాం అనుకుంటారు, ఏ గుడికో వెళ్ళాలి అనుకుంటారు, పీరియడ్స్ రావాల్సిన దానికన్నా ఒక 3-4 డేస్ ముందు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎందుకు వస్తున్నాయి అనేది చూసుకుంటే మనకి స్ట్రెస్, ప్రయాణానికి వెళ్ళాలి, ఎక్కడికో మనం వెళ్ళాలి, పీరియడ్స్ రాకుండా ఉంటే బాగుండు అనుకుంటున్నప్పుడు అవి ముందు వచ్చేస్తాయి. సో అట్లానే ఆ స్ట్రెస్ లెవెల్స్ చేంజెస్, మన డైలీ రెగ్యులర్ యాక్టివిటీస్, అలవాట్లు వీటన్నిటి వల్ల కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది. సో ఎప్పుడు కూడా డేట్ వైజ్గా ఫిక్స్ చేసుకుంటే కొంత ఐడియా వస్తుంది, కానీ అట్లా వర్కౌట్ అవుతున్నప్పుడు మనం కొన్ని మెథడ్స్ యూస్ చేసుకోవచ్చు ఈ Fertile Window క్యాలిక్యులేట్ చేసుకోవడానికి. అసలు ఎటువంటి స్ట్రెస్, టెన్షన్ లేకుండా ఉండాలి అని చూసుకుంటే first and foremost important, period stop అయిన దగ్గర నుంచి, బ్లీడింగ్ స్టాప్ అయిన దగ్గర నుంచి మళ్ళీ పీరియడ్ వచ్చే వరకు every day or alternate day భార్యాభర్త కలుస్తూ ఉండటం. దీంతో పాటు సర్వైకల్ మ్యూకస్ టెస్ట్ అంటే మీ గర్భసంచి ముఖద్వారం సర్విక్స్ నుంచి ఒక రకమైన ద్రవ పదార్థం అనేది విడుదలవుతూ ఉంటుంది, డిశ్చార్జ్ అంటాం. సో ఈ ద్రవ పదార్థము పీరియడ్స్ బ్లీడింగ్ స్టాప్ అయిపోయిన తర్వాత, డిశ్చార్జ్ మొదలైన తర్వాత భార్యాభర్త కలుస్తున్నప్పుడు ఆ స్పర్మ్ లోపలికి వెళ్ళటానికి అనుకూలంగా ఉండే విధంగా ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి హార్మోనల్ చేంజెస్ వల్ల ఈ డిశ్చార్జ్ అనేది బాగా పల్స్గా, తీగలాగా, మనకి కోడిగుడ్లో ఉన్న వైట్ ఎగ్ వైట్స్ లాగా బాగా స్ట్రెచబుల్గా అట్లా ఉంటుంది అనమాట. అంటే ఇట్లా ఉన్నప్పుడు స్పర్మ్ చక్కగా తొందరగా లోపలికి వెళ్ళటానికి అవకాశం ఉంది. సో ఆ ఛానల్ ఓపెన్ చేసి స్పర్మ్కి జర్నీ స్మూత్గా చేయటానికి ఈ డిశ్చార్జ్ అనే దాంట్లో చేంజెస్ వస్తూ ఉంటాయన్నమాట. సో ఈ ప్రాసెసెస్ని గుర్తించుకోగలిగితే ఆ వెజైనల్ డిశ్చార్జ్ మళ్ళీ ఎగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ హార్మోన్ చేంజెస్కి చిక్కబడిపోతుంది, థిక్ అయిపోయి మనం ఇట్లా స్ట్రెచ్ చేస్తే మధ్యలో బ్రేక్ అయిపోతూ ఉంటుంది. పీరియడ్స్ రావటానికి ముందు అది బాగా థిక్గా బ్రేక్ అయిపోయి లంపీ లంపీగా ఉంటుంది అనమాట. ఈ చేంజెస్ కనుక గమనించుకోగలిగితే, ఆ డిశ్చార్జ్లో మార్పులు వస్తున్నాయి అనేది గమనించుకున్నప్పుడు ఆ టైంలో భార్యాభర్త కలిస్తే అది Fertile Window లాగా మనం పరిగణలోకి తీసుకుంటే హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి ప్రెగ్నెన్సీ రావటానికి. ఇంకొద్దిగా బెటర్గా కొంచెం చూసుకోవాలి అనుకుంటే బేసల్ బాడీ టెంపరేచర్ కూడా బాడీ టెంపరేచర్ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి, రిలీజ్ అయిన నెక్స్ట్ డే నుంచి ఒక 1 డిగ్రీ టెంపరేచర్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ టెంపరేచర్ రైజ్ని, ఒళ్ళు వేడెక్కటాన్ని గుర్తించగలిగితే కూడా మీ ఫర్టైల్ విండోని మీరు గుర్తుంచుకోగలుగుతారు. మనకి ఆ ఫోన్లో వీటిలో రకరకాల ఆన్లైన్ అప్లికేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. దాంట్లో మీ డిశ్చార్జ్ ఎలా ఉంది, మీ మూడ్స్ ఎలా ఉన్నాయి, మీ బ్లీడింగ్ ఎప్పుడు స్టాప్ అయింది, ఎప్పుడు వస్తుంది, ఎవ్రీథింగ్ మీరు నోట్ చేస్తూ ఉంటే ప్రాబబిలిటీ ఆఫ్ Ovulation ప్రెడిక్ట్ చేస్తూ ఉంటాయి. ఈ Ovulation ప్రెడిక్టార్స్ అంటాం అనమాట అప్లికేషన్స్. అంత యాక్యురేట్గా ఉండవు కానీ అప్రాక్సిమేట్గా మనకి కొంతవరకు ఐడియా ఇవ్వటం జరుగుతుంది. ఇంకా Ovulation ప్రెడిక్టర్ కిట్స్ అంటే ఎల్హెచ్ కిట్స్, Ovulation కిట్స్, ఇవి పీరియడ్ మనకి 7th 8th day నుంచి చెక్ చేసుకుంటా ఉంటే సడన్గా ఎల్హెచ్ రైజ్ అయ్యి ఆ Ovulation ప్రెడిక్షన్లో మనకు కనపడుతుంది. ఆ టైంలో కూడా కలిస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ హైయెస్ట్ ఉంటాయి. ఈ రకంగా ఫర్టైల్ విండోని ఐడెంటిఫై చేసుకుని ఎగ్ రిలీజ్ అవ్వటానికి ముందు రోజు నుంచి కలిస్తే హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి ప్రెగ్నెన్సీస్ రావటానికి. సో ఎగ్ రిలీజ్ అయిపోయిన తర్వాత కలిసే కన్నా వన్ డే ముందు నుంచి కలిసేలాగా మీరు ప్లాన్ చేసుకున్నారంటే మీకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్గా ఉంటాయి. ఈ రకంగా ఒక 1 ఇయర్ వరకు ట్రై చేస్తే ఒక 100 మందిలో 85 మందికి న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మీకు ఏ ప్రాబ్లం లేదు, ఎగ్ చక్కగా రిలీజ్ అవుతుంది, స్పర్మ్ కౌంట్ బాగుంది, ట్యూబ్స్ బాగున్నాయి, సరైన సమయానికి భార్యాభర్త కలుస్తున్నారు, 85% మందికి ప్రెగ్నెన్సీ వస్తుంది. రిమైనింగ్ 15% మందిలో ఇంకొక సంవత్సరం కాలం పాటు ప్రయత్నం చేసిన తర్వాత ఇంకో 10 మందికి ప్రెగ్నెన్సీ వస్తుంది. మిగిలిన 5 మెంబర్స్ 2 ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత ఇంకా న్యాచురల్గా వస్తుంది అని వెయిట్ చేసి డిలే చేసుకోవటం కన్నా మీరు కరెక్ట్గా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉన్నట్టయితే ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది రూట్ కాజ్ ఐడెంటిఫై చేసుకోవటానికి మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలిస్తే అర్లీగా డయాగ్నోస్ చేసుకుని ట్రీట్మెంట్ ఏదైనా కావాలి, ఏదైనా కరెక్టబుల్ కాజెస్ ఉన్నాయంటే కరెక్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, Fertile Window గురించి మీకు ఐడియా వచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కొంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది అని ఆశిస్తున్నాను. వీళ్ళు జగదీష్ వాళ్ళు ఎలా అయితే న్యాచురల్గా కన్సీవ్ అయ్యారో Fertile Window ఫాలో అయ్యి వితౌట్ ఎనీ స్కాన్స్ ఇవన్నీ ఏమీ లేకుండా,
నాకు 2 ఇయర్స్ అయిందండి. ప్రెగ్నెన్సీ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. ఫ్రెండ్ ద్వారా, కొలీగ్ ఒకరి ద్వారా నేను ఓఏసిస్ ఫర్టిలిటీ సెంటర్కి వచ్చాను. అక్కడ సుజాత మేడం, డాక్టర్ మేడం గారు ఇలా కలవాలని చెప్పారు. కానీ మాకు అంతకుముందు తెలియలేదు. మ్యారేజ్ అయిన 2 ఇయర్స్ అని చాలామంది అడిగారు ఇక్కడ అని. కానీ మేడం దగ్గరికి వచ్చాక మేడం ఎలా అని చెప్పారు, ఇలాగ ఈ టైంలో కలవాలి, డేట్ వచ్చిన తర్వాత ఈ టైంలో కలవాలని చెప్పారు. అట్లా మేడం దగ్గర స్కానింగ్ అవేం తీసుకోలేదు. బట్ తీసుకోవాల్సింది కానీ తీసుకోలేదు. ఒక D injection, vitamin D injection తీసుకోవడం వల్ల నార్మల్గా కలిసాము. ఆ తర్వాత కన్ఫర్మ్ అయ్యింది. కన్ఫర్మ్ అయ్యాక డౌట్ వచ్చింది, అవునా కదా అనుకుని ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు కన్ఫర్మ్ అయ్యింది. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, థర్డ్ మంత్.
మీలో కూడా ఎవరో ఒకళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఉపయోగపడి కన్సీవ్ అయి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది అని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.